నమస్కారం, NSTV news ప్రేక్షకులకు స్వాగతం. ముందుగా NSTV news ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నా పేరు సంధ్య. ముందుగా బులెటిన్లో headlines.
Basera old age home బడంగ్పేట్ విలేజ్ లిబ్రా ఎన్క్లేవ్ లో నూతన సంవత్సరం సందర్భంగా కేక్ కట్ చేసి హోంలో ఉన్న వృద్ధులకు old age home founder baby రాణి గారు తన స్వహస్తాలతో కేక్ తినిపించడం జరిగింది. ఆ కేకు తిన్న వృద్ధులు ఆనందం వ్యక్తం చేశారు. ఆనందంతో బేబీ రాణి గారిని ఆ వృద్ధులు ఆశీర్వదించడం జరిగింది.
తిప్పియండి అమ్మ, వాళ్ళకు కట్ చేసి ఒక రొట్టె ఇట్లా. All the viewers, wish you happy new year from Basera Old Age Home.
24.
Yeah.
बस।
कट करके उनको खिलाओ।
కొంచెం కొంచెం। उसमें आधा आधा करके खिलाओ।
చప్పట్లు కొట్టండి. మళ్ళా చప్పట్లు.
తర్వాత హ్యాపీ న్యూ ఇయర్.
తర్వాత తిన్నాక.
Hello, happy new year. చలో. Happy new year. New year. Happy new year.
Happy new year madam, మీకు కూడా.
New year.
Madam, happy new year. మన బసరా మంచిగా కావాలి.
ఎప్పుడు వచ్చాను నేను ఆశ అమ్మా.
చప్పట్లు కొట్టండి.
నమస్కారం అండి. న్యూ ఇయర్ శుభాకాంక్షలు. నాకు తెలుగు అంత మంచిగా రాదు. మేము basera old age home family, మా ఫ్యామిలీ తరపున అందరికీ శుభాకాంక్షలు. మేము ఇక్కడ బడంగ్పేట్ లిబ్రా ఎన్క్లేవ్లో basera old age home నడుపుతున్నాము. మా దగ్గర ఇప్పుడు 13 ఇన్మేట్స్ ఉన్నారు. అయితే వీళ్ళకు చూసుకుంటా, సేవ చేసుకుంటా, మాకు ఇక్కడ సర్వెంట్స్కి పెట్టుకొని మేము ఇక్కడ సేవ చేస్తున్నామండి. మీరు కూడా ఎవరైనా వచ్చి మీ బర్త్డేస్ ఏదైనా ఉంటే వాళ్ళతో కలిసి చేస్తే వాళ్ళందరూ హ్యాపీ అవుతారు.
మీరు అందరికీ మేము ఓల్డ్ ఏజ్ హోమ్కి ఇన్వైట్ చేస్తున్నామండి. Thank you so much.
ఎంతమంది ఉంటారు మేడం మీ దాంట్లో?
మా దగ్గర టోటల్ 13 మెంబర్స్ ఉన్నారండి.
ఎన్ని సంవత్సరాల నుంచి నడుపుతారు మీరు?
13 మెంబర్స్ ప్లస్ సర్వెంట్స్.
ఇప్పుడు 5 సంవత్సరాలు అవుతుంది.
ఎన్ని సంవత్సరాల నుంచి నడుపుతారు?
12 ఇయర్స్ అయిందండి.
12 ఇయర్స్ నుంచి నడుపుతారు. ఇప్పుడు మీకు ఏమైనా మధ్యలో ఏమైనా సమస్యలు వచ్చినాయా మేడం?
సమస్యలు అంటే ఇప్పుడు ఓల్డ్ ఏజ్ హోమ్ కదండి, ఎప్పుడు ఉంటాయి.
ఆ, ఆ,
ఫైనాన్షియల్లీ కూడా కొంచెము మాకేం హెల్ప్ లేదు, మేమే అంతా చేసుకుంటున్నాము అంతే.
ఆ, ఆ. ఇంకోరన్నా ఓల్డ్ ఉమెన్స్ కానీ జెంట్స్ కానీ వస్తే చేర్చుకుంటారా మేడం?
ఎవరికైనా ఉంటే మేము చేర్చుకుంటామండి.
చేర్చుకుంటారా madam?
Yeah, food and accommodation.
Right.